ఈ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ఈ పది మంది ఎమ్మెల్యేలు పోయిర్రు. దాంట్లో పోయిన వాళ్ళు ఎవరెవరయ్యా అంటే దానం నాగేందరు, కడియము, పోచారము, తెల్లం వెంకట్రావు, ప్రకాష్ గౌడు, అరికెపూడి గాంధీ, కాలె యాదయ్య, డాక్టర్ సంజయ్, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నిన్న మళ్ళీ మీకు బీఆర్ఎస్లోనే కొనసాగుతా అని చెప్పిన ఆయన. దాంతోపాటు మైపాల్ రెడ్డి, గూడెం మైపాల్ రెడ్డి లాస్ట్కు జాయిన్ అయింది ఆయననే. ఈ పది మంది ఎమ్మెల్యేలు పోయిర్రు. ఈ పది మందిలో already Bandla Krishnamohan Reddy back to pavilion అనమాట, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి వచ్చేస్తా అని చెప్తా ఉన్నారు. వీళ్ళతో పాటు తెల్లం వెంకట్రావు కూడా నేను మళ్ళీ బీఆర్ఎస్ వైపు చూపుతున్నా అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనతో పాటు కాలె యాదయ్య కూడా క్లియర్గా ఆలోచన చేస్తూ ఉన్నాడు, మళ్ళీ బీఆర్ఎస్ వైపు వద్దాము అన్నటువంటి ఆలోచనతోటి. డాక్టర్ సంజయ్ అయితే ఇయ్యాలో రేపో ఆయన రావడం హండ్రెడ్ పర్సెంట్ ఖాయం కూడా కనబడతా ఉంది. సో వీళ్ళందరినీ వీళ్ళందరూ మళ్ళీ వచ్చే అవకాశం కనపడతా. నిన్న తెల్లం వెంకట్రావు బయటకు వచ్చి ఏదో స్టేట్మెంట్ ఇచ్చిండు, కానీ ఆ ఆ స్టేట్మెంట్లో కూడా ఆ రకమైనటువంటి పసా లేదు. అంటే కొంత ఏదో తీ తీసిపారేసేటువంటి ప్రయత్నం చేసిండు, బట్ కానీ హండ్రెడ్ పర్సెంట్ ఆయన పోతున్నాడు అనేది స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఎందుకు అంటే వీళ్ళందరూ పార్టీ మారినప్పుడు కూడా, బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి పోయినప్పుడు కూడా చాలామంది మేము పోము అని చెప్పినటువంటి వాళ్ళే, మేము ఇదే పార్టీలో కేసీఆర్కు ఈ టైంలో ఆపద టైంలో అండగా ఉంటామని చెప్పినటువంటి వాళ్ళే. పోచారం అయితే ఏకంగా ఒకలాడు ఏడుపులు ఏడుపులు కూడా ఏడ్చిండు, ఇట్లా మోసం చేసిపోతారా, నేను ఇంత చేసినా అని చెప్పేసి ఒగల ఒగల ఏడుపులు ఏడ్చిండు. ఇక కడియం శ్రీహరి గురించి మనం కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరమే లేదు. ఈ కడియం శ్రీహరి అయితే ఊరికంటే ముంగల్నే ఏ కాంగ్రెస్ సర్కారు ఊరగొడతాం మేము, అందరినీ మేము తీసుకొస్తామని చెప్పేసి ఆ రోజు మాట్లాడిండు. ఇప్పటికీ కడియం మీద రకరకాల అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే కడియంకి ఎంత సముచిత స్థానం కల్పించాలో అంత సముచిత స్థానాన్ని కల్పించిండు కేసీఆర్. అంటే ఉప ముఖ్యమంత్రిని చేసిండు, ఎంపీని చేసిండు, ఎమ్మెల్సీని చేసుకున్నాడు, ఆయనకు పార్టీలో గౌరవమైనటువంటి పొజిషన్ ఇచ్చిండు, అన్ని ఇచ్చి చేసినా కానీ ఆయన ఎందుకు పోయిండు అనేది ఇప్పటికీ ఎవరికి అంతుపట్టనటువంటి వ్యవహారం. సో కాబట్టి కడియం పోయిన తర్వాత కడియం మీద ఇప్పటికీ అనుమానాలు ఉన్నాయి. మరి కడియం పోయి ఒక కడియం పోయి పది మందిని ఎత్తుకొస్తాడా, లేకపోతే కడియం నిజంగానే లొంగిపోయిండా కాంగ్రెస్ పార్టీకి అనేది ఇప్పటికీ అర్థం కాని అంశం. ఒకవేళ కడియం కనుక మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ వస్తే ఆయన ఒక ఐదారుగురు వేసుకొని వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయన్నటువంటి మాట కూడా వినపడతా ఉంది. ఎందుకంటే ఇదే వరంగల్ జిల్లాలో, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇప్పుడు ఆ వరంగల్ జిల్లా మంత్రులుగా ఉన్నటువంటి ఇద్దరు ఎవరైతే కొండా సురేఖ కానీ లేకపోతే సీతక్క కానీ, వీళ్ళిద్దరితోటి కడియంకి సఖ్య సఖ్యత లేదు. ఇప్పుడు ఆయన పోయింది కూడా ఒక మినిస్ట్రీ కోసం పోయిండు. దానికి తోడు ఆ కొండా సురేఖ తోటి ఇబ్బంది పడుతున్నటువంటి ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు వరంగల్ జిల్లాలో. ఒక ముగ్గురు నలుగురు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఏకంగా ముఖ్యమంత్రి మీటింగ్ పెడితే కూడా అచ్చల్ పో అని చెప్పేసి ఆడికి పోలేదు, దేకని కూడా దేకలేదు. సో కాబట్టి ఇట్లాంటి వాళ్ళందరినీ కడియం పట్టుకొని మళ్ళీ వెనకకు వస్తాడా అనేటువంటి అనుమానాలు కూడా సహజంగానే వస్తూ ఉన్నాయి. సో కాబట్టి ఏం జరగబోతుంది అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు, అందులో ఒకరు కన్ఫర్మ్ అయిపోయారు, ఇంకొక ముగ్గురు ఇయ్యాలో రేపు అన్నట్టుగా ఉన్నారు.
వాళ్ళకి ఏం పనులు అయితే లేవు. అయితే మార్నింగ్ నుంచి నైట్ ఎప్పుడైతే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇట్లా నేను మళ్ళీ బీఆర్ఎస్ నుండి కొనసాగుతానని చెప్పిండో, చెప్పిన తర్వాత ఎవరైతే ఈ ఎమ్మెల్యేలు ఉన్నారో ఈ నాలుగు ముగ్గురు ఎమ్మెల్యేలు, ఈ ముగ్గురు పోతానటువంటి ఎమ్మెల్యేలకు ఒకటే ఫోన్ కొట్టాడంట రేవంత్ రెడ్డి గారు. అరే మీ దండం పెడతారా అయ్యా, జర ఉండుర్రి, నా ఇజ్జత్ పోతుంది, ఆయన కృష్ణమోహన్ రెడ్డి పోవడం వలన నా ఇజ్జత్ సగానికి పోయింది, మీకు ఏం కావాలన్నా నేను అమెరికా నుంచి వచ్చి రాగానే మీకు అన్ని ఏ ఫైల్ కావాలంటే ఆ ఫైల్ ఇస్తా, ఎంత బడ్జెట్ కావాలంటే అంత బడ్జెట్ ఇస్తా, మీకు కేటాయింపులు చేస్తా, మీకు అన్ని పనులు చేసి పెడతా, అన్ని పైరవీలు చేసి పెడతా అని చెప్పేసి ముఖ్యమంత్రి బతిలాడుకుంటున్నాడు పొద్దున్న నుంచి ఫోన్ చేసి, రాత్రి నుంచి నిన్నటి నుంచి. ఇప్పటికీ డాక్టర్ సంజయ్కి మూడు సార్లు ఫోన్లు పోయినాయి, మూడు సార్లు ముఖ్యమంత్రి నుంచి మూడు సార్లు ఫోన్లు చేసి బతిమలాడుకుంటున్నటువంటి పరిస్థితి. పాపం ఈయన చాలా సఫకేషన్ అవుతా ఉన్నాడు. జగిత్యాల ఎమ్మెల్యే జగిత్యాల ఎమ్మెల్యే చాలా సఫకేషన్ అవుతా ఉన్నాడు. ఆయన కవితకు అత్యంత దగ్గర వ్యక్తి, కవిత నిలబెట్టేటువంటి వ్యక్తి, కవిత గెలిపించుకున్నటువంటి వ్యక్తి. ఆమె జైల్లో ఉన్న టైంలో ఈయన పోవడమే ఆయనకు బాగా బ్యాడ్ నేమ్ ఉంది జగిత్యాలలో. ఈ తరుణంలో అక్కడ పోయినా కానీ పనులు అవుతలేవు. ఆయన పోయింది రెండు వందల కోట్ల కోసం. నేను మననే అంతకుముందే రాష్ట్రం రెండు వందల కోట్ల కాంట్రాక్ట్ బిల్లులు ఆగిపోయినాయి, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టినాయి. ఆ బిల్లులు ఆగిపోవడంతో ఆ బిల్లుల కోసం ఈయన పార్టీ మారిండు డాక్టర్ సంజయ్ గారు. అది ఓపెన్ సీక్రెట్, జగిత్యాల అంతా తెలుసు, రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళకి తెలుసు, పార్టీలో జాయిన్ చేసుకున్న వాళ్ళకి తెలుసు, జాయిన్ అయిన వాళ్ళకి తెలుసు. సో కాబట్టి ఇట్లా కాంట్రాక్ట్ బిల్లులు ఆపేస్తా ఉన్నారు, పనులు అయితే లేవని చెప్పేసి ఈయన పోయిండు. ఇప్పుడు ఆ బిల్లులు రాకపోగా కనీసం మర్యాద లేకపోవడం అనమాట ఆడ. దాంతో సంజయ్ కూడా ఇయ్యాలో రేపు పార్టీ మారేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయని చెప్పేసి స్పష్టంగా కనపడతా ఉన్నాయి, అర్థమవుతా ఉంది. దాంతో ఫోన్ చేసి నీ బిల్లులు క్లియర్ చేస్తా, నీ ఫైల్ క్లియర్ చేస్తా, నువ్వేవైతే డిమాండ్ పెట్టావో అవన్నీ క్లియర్ చేస్తా, దయచేసి ఉండు అని చెప్పేసి కాళ్ళు ఎలా పట్టుకున్నటువంటి పరిస్థితి ముఖ్యమంత్రికి వచ్చింది ఇవాళ. ఇక తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి మంత్రులు కానీ, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కానీ ఎవ్వరు కూడా ఈ పది మందిని దేకని కూడా దేక్తలేరు, పట్టించుకొని కూడా పట్టించుకుంటలేరు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, భట్టి విక్రమార్క కానీ, దామోదర రాజ నరసింహ కానీ, మన ఆయన ఎవరు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు కానీ, ఈ సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో పార్టీలో మొదటి వచ్చినటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎవరు కూడా పట్టించుకుంటలేరు. దాంతోపాటు ఇప్పటికే ముఖ్యమంత్రికి తుమ్మల కొంచెం దూరంగానే ఉన్నాడు. ఇటు సొంత జిల్లా మంత్రి అయినటువంటి జూపల్లి కృష్ణారావు కూడా కొంత గ్యాప్ వచ్చింది, ఇద్దరికి మధ్య కొంత గ్యాప్ వచ్చింది. ఎందుకంటే ఎక్సైజ్ విషయంలో ఆయనకు తెలియకుండానే కొత్త బ్రాండ్లు వచ్చినాయని ఈయన ఆయన వచ్చి చెప్పడము, అదంతా ముఖ్యమంత్రి మీదకి పోవడము, ఆ లంచాల వ్యవహారం మొత్తం కూడా ఈయన చూసుకుంటున్నాడనేటువంటి వ్యవహారం పోవడంతో వ్యవహారం అంతా కూడా ఇటు ఇటువైపు పోయింది. సో కాబట్టి మొత్తం అంతా క్లమ్జీ క్లమ్జీ అయిపోయింది రాష్ట్రంలో ప్రభుత్వము. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరి దారి వాళ్ళదన్నట్టుగా ఎవరి వారికి ఎవరికి వారే వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి క్లియర్ కట్గా కనపడతా ఉంది. సో కాబట్టి అప్పట్లో ఇలా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న అంటాడు ఒక మాట చెప్పిండు, గుర్తుకుందా మీకు? అప్పట్లో మాట్లాడుతూ ఉంటే, అరే నాయన బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ఒక్కరు తీసుకోకుర్రి, కేసీఆర్ రాజకీయం అంత ఈజీగా ఎవరికి అర్థం కాదు, బీఆర్ఎస్ పార్టీల నుంచి ఎవరు తీసుకోకుర్రి, ఒకవేళ మీరు తీసుకుంటే ఏమవుతుందంటే ఒక పది మంది బీఆర్ఎస్ వాళ్ళు వచ్చిర్రు అనుకో, ఇప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్ వాళ్ళని పది మంది తీసుకున్నారు కాబట్టి పార్టీ ఫిరాయింపులకు ఈయన ప్రోత్సహించింది కాబట్టి రేపు కేసీఆర్ ఒక ఇరవై ఐదు మందిని కాంగ్రెస్ పార్టీ నుంచి గుంజినా కానీ మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, అట్లా గుంజేస్తే మొత్తానికే బిస్కెట్ అవుతుంది అని చెప్పేసి ఇవాళ పది మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ గుంజింది. ఇప్పుడు రేపు ఇరవై మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి వచ్చినా కానీ అది పెద్ద తప్పే కాదు, ఈ లెక్క ప్రకారం తప్పే కాదు. ఎందుకంటే ఇప్పుడు ఏం జరుగుతూ ఉందో చూస్తూ ఉంటారు, రేపు ఆగస్టులో కూడా ఏం జరగబోతుందో చూస్తూ ఉన్నారు. ఒకవేళ ఇక పెద్దగా ఢిల్లీ అధిష్టానం జోక్యం చేసుకొని ఇదంతా ఏదో కథ అయిపోయేటట్టుందని చెప్పేసి ప్రయత్నం చేస్తే తప్ప ఇక్కడ ఈ ఆగస్ట్ సంక్షోభం ఆగేటువంటి అవకాశాలు కనపడతలేవు, సుస్పష్టంగా ఉన్నాయి. ఇప్పుడు చూడండి మీరు, ప్రధానంగా ఇప్పటికే కారాలు మీరాలు దూవుతా ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఆ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఏమంటే ఇస్తలేరు. సో దీంతో చాలా సీరియస్గా ఉన్నారు అక్కడ లోపల లోపల. కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు కూడా ప్రజల కోసము నేను పదవికి రాజీనామా చేస్తా, నా సమస్యల కోసం, నా ప్రాంతం కోసం రాజీనామా చేస్తా అన్నటువంటి ఒక్క నాయకుడు కూడా ఉండడు. అల్లా ఒక్క నాయకుడు కూడా ఉండడు. రాజకీయ అవసరాల కోసము, రాజకీయంలో ఎదుగుదల కోసము, లేకపోతే ఆయనకు పదవి ఆకాంక్ష కోసం మాత్రమే రాజకీయాలు, తిరుగుబాట్లు, డ్రామాలు ఇవన్నీ ఉంటాయి. సో కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీలో ప్రజల ఆకాంక్ష, ప్రజల కోసం మాట్లాడేటోడు ఎవడు లేడు. ముఖ్యమంత్రి పీఠం కాపాడుకోవాలని రేవంత్ రెడ్డి ప్రయత్నం, ముఖ్యమంత్రి కింద ఉన్నటువంటి మంత్రులు సమయం ఎప్పుడొస్తారా, పీట కుర్చీలు గుంజుదాం, కుర్చీ ఊడగొట్టి ఆ కుర్చీ మీద మనం కూర్చుందాం ఆయన నూకేష్ అని చెప్పేసి మిగతా మంత్రుల ప్రయత్నం. ఇప్పుడు అందులో దక్షిణ తెలంగాణకు సంబంధించినటువంటి ఒక కీలక మంత్రి, చెప్తున్నా కదా నేను, ఆ జిల్లాలకెళ్ళి ఉన్నటువంటి కీలక మంత్రి ఇవాళ ముఖ్యమంత్రి పీఠ మీద కన్నేసిండు. రేపు రేపు ఆయన ముఖ్యమంత్రి అయినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఎలిజిబుల్ కూడా దానికి. ఎందుకంటే ముఖ్యమంత్రి వర్గం అని అంత ఉందో లేదో కానీ ఆయన అంత వర్గం ఉంది, అంత పార్టీ అలా గెలవడం కోసం అంత తాపత్రయం కూడా ఆయన ఆయన లోపల ఉన్నది. సో కాబట్టి ఈ రకంగా జరుగుతూ ఉంది. పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ వాళ్ళు గుంజుకున్నారు, ఆగిపోయింది అక్కడికి. ఇంకా ఇక ఎవడు పోయేటువంటి అవకాశం కనపడతలేదు ఇక. కానీ ఇదే ఇదే రాజకీయం కనుక ఇట్లా కొనసాగితే పోయినోళ్ళు వెనుకకు రాగా మిగతాగా కొత్తగా కాంగ్రెస్ పార్టీ నుంచి వెనకకు వస్తే మొత్తం సమస్య అంతా వేరే తిరిగి వెళ్ళిపోతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి మోనార్క్ పాలన, రేవంత్ రెడ్డి నియంతృత్వము, రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి రాజకీయాన్ని క్లియర్గా చూస్తూ ఉన్నారు పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రభుత్వం లోపల ఉన్నటువంటి వాళ్ళు. ఒక మంత్రికి ఇచ్చేటువంటి ఇజ్జత్ లేదు, ఏ మంత్రి అభిప్రాయాన్ని కూడా తీసుకోవడం లేదు. గతంలో కేసీఆర్ మీద ఆ ప్రగతి భవన్లో ఉంటాడు కలవడు మంత్రులని, ఫామ్ హౌస్లో ఉంటాడు కలవడు అని చెప్పేసి ఒక అది ఉంటుండే. ఇప్పుడు రేవంత్ రెడ్డి పెద్దమ్మ గుడి ఇంటి వెనుక ఉన్నా కానీ ఆయనకు ఆయన దాంట్లో కొత్తనికి ఎవరికి అపాయింట్మెంట్ లేదు.
సో కాబట్టి రకరకాలుగా వ్యవహారం నడుస్తూ ఉన్నది. ఇవి ఇంకా రాను రాను జర పెద్దగా అయ్యేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి.